Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ అయితే నేను AP లో ఉన్న ప్రజల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఆల్రెడీ మనకు AP లో ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయిన విషయం తెలిసిందే కదా అండి. సో అసెంబ్లీ ఎన్నికల్లో మనకు టీడీపీ అయితే చాలా మెజార్టీతో అయితే విన్ అయిన విషయం తెలిసిందే. సో రేపు 9thకి అయితే ప్రమాణ స్వీకారం కూడా చేయనున్నారు. సో ఇందుట్లో భాగంగా మనకు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం అయితే ఇయర్లీ 3 గ్యాస్ సిలిండర్స్ అయితే వాళ్ళు ఫ్రీగా ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇదొకింత ప్రతి ఒక్క ఫ్యామిలీకి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కాబట్టి. సో ఈ పథకం అయితే మనకు ఎలా అమలవుతుందో ఒకసారి అయితే చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మనకు ఈ గ్యాస్ సిలిండర్ స్కీమ్ అయితే అమలు కావాలి అంటే కంపల్సరీగా మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలి. సో ఈ ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే మనకు రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ అలాగే ఈ గ్యాస్ సిలిండర్ వచ్చేసి మనకు ఈ కేవైసీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. మనకి ఈ కేవైసీ అంటే మనకి ఆధార్ కార్డ్తో పాటు మొబైల్ నెంబర్తో లింకప్ చేసుకోవాల్సి వస్తుంది. సో అప్పుడే మనకు ఈ కేవైసీ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇన్ కేస్ కానీ మనము గ్యాస్ సిలిండర్ ఈ కేవైసీ చేయించుకోకపోతే వెంటనే మీరు వెబ్సైట్లోకి వెళ్ళేసి కూడా ఈ కేవైసీ మీరు మొబైల్ నుంచి కూడా ఈజీగా చేసుకోవచ్చండి. సో ముందుగా మనం వెబ్సైట్లోకి వెళ్ళేసి సైన్ ఇన్ చేసి మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మనకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది మన మొబైల్ నెంబర్కి. సో ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆఫ్టర్ that అయితే మనం కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి రిజిస్ట్రేషన్ అయితే ఆన్లైన్లో ఈజీగా చేసుకోవచ్చండి. సో ఆఫ్టర్ that మనకి బయోమెట్రిక్ అండ్ అలాగే ఆధార్ కార్డ్ ఉంటే సరిపోతుంది, ఈ కేవైసీ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మనకు ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో వన్స్ సీఎం పదవిలోకి వచ్చిన తర్వాత ఏవైతే వాళ్ళు మేనిఫెస్టోలో పేర్కొన్నట్టు మనకి హామీలను అయితే ప్రకటించారో సో అవన్నీ కూడా వన్ బై వన్ అయితే మనకు అమలు చేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే ఆల్రెడీ మనకు సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్స్ తీసుకుంటున్నారో సో వాళ్ళైతే ఇప్పుడు ఎవరైతే ఈ కేవైసీ చేయించుకోకపోయినా కంప్లీట్గా చేయించుకోండి. సో that ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ అలాగే ఈ సబ్సిడీ అమౌంట్ ఎలా వస్తుంది చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మనం కంప్లీట్గా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ దట్టే మనకి సబ్సిడీ రూపంలో ఏదైతే మనం బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నామో సో అందుట్లో మనకైతే అకౌంట్లో డైరెక్ట్గా జమ కావడం అయితే జరుగుతుంది సబ్సిడీ డబ్బులు. సో ఈ పథకం అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, దీనిపైన ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్గా నేను మంచి వీడియో అయితే చేస్తానండి. So thank you for watching, like and subscribe.